9.5 ఏళ్లలో కనపడని గని కార్మికులు ఈరోజు దేవుళ్ళు ఎలా అయ్యారని, కష్టంలో ఉన్నాం కాపాడండి మహాప్రభో అంటే కనికరించని మీకు ఎన్నికలు రాగానే ఓట్ల కోసం ఏ మొహం పెట్టుకుని వస్తారని మహిళా కార్మికులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నిలదీశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 ఇంక్లైన్ గనిపై ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కు చుక్కెదురైంది. మహిళా కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించకుండా సింగరేణి యాజమాన్యం విధులు కేటాయించిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పురుషులతో సమానంగా మహిళా కార్మికులను గనులపై పనిచేయిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో వారి అనుచరులకు తప్ప వేరే వారిని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. పదవి పోగానే ప్రజలు గుర్తుకు వచ్చారని మహిళా కార్మికులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్పై తిరగబడ్డారు. మహిళా కార్మికులకు పార్టీ శ్రేణులు బుజ్జగించినప్పటికీ ఆగకుండా ఆగ్రహంతో ఊగిపోయారు. ఇదంతా సెల్ ఫోన్లో చిత్రీకరిస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల సెల్ ఫోన్లు లాక్కుని మాజీ ఎమ్మెల్యే కోరుకొండ చందర్ డిలీట్ చేయడం విమర్శలకు దారితీస్తుంది.
స్థానిక మాజీ శాసనసభ్యుడు చందర్ ఈరోజు వనిక్లైన్ మైన్ మీద ప్రచారానికి అని పోయి కొత్తగా పాపం ఎప్పుడూ లేనటువంటి ఈశ్వరన్న మర్యాదగా అంటాం, ఎందుకంటే మేము గౌరవిస్తాం ఆయన. కానీ ఆయన మర్చిపోయాడు కార్మికులను. ఆయన శాసనసభ్యుడిగా అనేక సార్లు ఈ ప్రాంతం నుంచి గెలిచి మంత్రిగా ఉండి ఏ ఒక్క రోజు కూడా బొగ్గు గనిపై కానీ కార్మిక సమస్యల పైన కానీ కార్మికుల అంశం పైన కానీ మాట్లాడారు. ఈరోజు పార్లమెంట్ పోటీ చేస్తున్న తరుణంలో స్వయంగా ఆయనకు అప్పుడే కొత్తగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి కార్మికులు అందరూ కూడా ఆయన గుర్తొచ్చారు. ఇలా కార్మికుడిని కార్మికుడిని అని కూడా తిరుగుతూ ఉన్నాడు. ఆయన శిష్యుడు మొన్న ఉన్న 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో అనేక దోపిడీలకు తెరతీసి ఒక మహానటుడిగా పేరుగాంచితే ఇప్పుడు కూడా ఆయన బాటలో మరి ఈయన నేర్పించిన విషయం ఈరోజు ఏర్పడతా ఉంది. మొన్న కూడా నేను చెప్పిన, పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఏ ఉద్దేశంతో ప్రజల మధ్యకు వస్తుందో ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ వన్ ఇంక్లైన్కి వెళ్తే.